అందరికీ నమస్కారం అండి. నేను మీ Betting Gang care of Kakinada cinema director Satya Saladi. ఇది నా రెండో సినిమా, మీ అందరికీ తెలుసు. Betting Gang care of Kakinada cinema మన లోకల్ ఆర్టిస్టులతో ఈ సినిమాని చిత్రీకరించడం జరుగుతుంది. ఇప్పటికే 2 షెడ్యూల్ పూర్తి చేసుకున్నాయి. మూడో షెడ్యూల్ కోసం మేము మళ్ళీ ఆర్టిస్టుల కోసం ఆడిషన్స్ పెట్టడం, అతి త్వరలో డేట్ అనౌన్స్ చేయడం జరుగుతుందండి. నా సినిమాలో వారెవ్వా జతగాళ్ళు సినిమాకి ఎంతోమంది కొత్త ఆర్టిస్టులకి ఆడిషన్స్ ద్వారా సెలెక్ట్ చేసుకుని మా ఎస్ఎస్ ఫిల్మ్స్ అకాడమీలో యాక్టింగ్ నేర్పించి క్యారెక్టర్లు ఇచ్చి వాళ్ళందరికీ జతగాళ్ళు సినిమాలో యాక్ట్ చేసిన ఆర్టిస్టులు మరికొంతమంది కొత్త ఆర్టిస్టులతో ఈ Betting Gang care of Kakinada సినిమాని విజయవంతంగా 2 షెడ్యూల్ కూడా పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా నా స్టూడెంట్ ఆల్రెడీ జతగాళ్ళ సినిమాలో కూడా నేను ఒక క్యారెక్టర్ ఇస్తాను, నా దగ్గరే యాక్టింగ్ నేర్చుకుని ఈరోజు రెండో cinema Betting Gang care of కాకినాడలో కూడా యాక్ట్ చేశాడు. మా నిఖిల్ యొక్క ఈ షూటింగ్ ఎక్స్పీరియన్స్ మీతో పంచుకోవడానికి మన ముందు రెడీగా ఉన్నాడు. ఓకేనా, నీ ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్పు.
అందరికీ నమస్తే. నా పేరు నిఖిల్ కుమార్. నేను ఎస్ఎస్ ఫిలిం అకాడమీలో ట్రైనింగ్ అనేది నేను తీసుకున్నాను. సార్ నన్ను ఎంతో బాగా ట్రైనింగ్ ఇప్పించి నన్ను మంచి మూవీ అవకాశం అనేది ఇప్పించారు. నేను చేసిన మొదటి మూవీ వారేవా జతగాళ్ళు. సార్ నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చి నన్ను మంచిగా మూవీలు అనేది నన్ను నిలబెట్టారు. అలాగే నాకు సార్ మంచి ట్రైనింగ్ ఇవ్వడం వల్ల నేను ఒక మంచి బయట మూవీస్ అనేది నాకు మంచి అవకాశాలు అనేది వస్తున్నాయి. నాకు సార్ ఇచ్చే రెండో cinema Betting Gang care of Kakinada, అందులో కూడా నాకు ఒక మంచి అవకాశం, మంచి క్యారెక్టర్ అనేది ఇప్పించారు. అలాగే మా హీరో లక్ష్మణ్ అన్నయ్య, అతను అందరినీ బాగా చూసుకున్నాడు. సో అందరికీ thank you.
అందరికీ నమస్కారం. నా రెండో cinema Betting Gang care of Kakinada. నేను ఇంతవరకు వచ్చిన కారణం అంటే నా గురువు అయిన సత్యసార్ గారికి. ఎందుకంటే నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఎందుకంటే వారెవ్వా జతగాళ్ళు నాది వేరే క్యారెక్టర్, ఇప్పుడు బెట్టింగ్ గ్యాంగ్ అనేది ఇంకా అదిరిపోద్ది అనమాట. దానికి దీనికి అసలు పొంతనే లేదు. అలా డిజైన్ చేశారండి. ఇంచుమించుగా సంవత్సరం పైనుంచి కూడా మేము కష్టపడమండి. ఇదే రూమ్లోనే ఇద్దరు అలాగా ఉండేవాళ్ళమండి. అలాగా స్టోరీ నచ్చక అలాగా 3 సార్లు 4 సార్లు రాసి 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 లాస్ట్ ఫైనల్గా స్టోరీ అద్భుతం వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. బాగా నలిగిపోయాం ఈ సంవత్సరం నుంచి, ఎలా రా ఎలా రా అని. కానీ ఆఖరికి చాలా బాగా వచ్చిందండి అవుట్పుట్ అయితేనే. చాలా హ్యాపీగా రెండో షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. హీరోయిన్ షెడ్యూల్ అయితేనే చాలా ముంబై హీరోయిన్ అండి లావణ్య శర్మ, చాలా బాగా చేసింది అమ్మాయి కూడా. నాకు బాగా సపోర్ట్ ఇచ్చింది. ఈ అవకాశం నన్ను ఇక్కడ దాకా సోలో హీరోగా తీసుకొచ్చిన నా గురువుకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను సార్ మీకు. ఎందుకంటే కొన్ని షూట్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయండి. ఎందుకంటే సార్కి కొంచెం కోపం ఎక్కువ, అది సరిగ్గా చేయకపోతే తిట్టేస్తాడు. అది అక్కడ వరకు షూట్ వరకే ప్రాబ్లం. అది అదేంటి నువ్వు సరిగ్గా చేయాలి కదా, అలా చేయాలి అలా చేయాలి అంటే మా ఇద్దరి బంధం ఏంటంటే గురు శిష్యుల బంధం అండి. అక్కడక్కడే తిట్టుకుంటాం. అది యాక్చువల్గా నేను ప్రొడ్యూసర్ కూడా దీనికి, అలా నేను ఎప్పుడు అనుకోలేదు యాక్చువల్గా. ఎందుకంటే ఆయన నా కోసం తాపత్రయపడ్డాడు, ఇది నీ క్యారెక్టర్ ఇలా చేయాలి లక్ష్మణ్, అలా చేయాలి, అలా చెప్తే మనం నువ్వు చాలా ఇది అవుతావు, నువ్వు ఈ డైలాగ్ యాక్చువల్గా డైలాగ్ కూడా నువ్వు ఇలా చెప్పాలి అలా చెప్పాలి ఇక్కడ ఆగాలి అన్నీ ప్రతిదీ కేర్ తీసుకున్నాడండి. నిజంగా తల్లిదండ్రులు కూడా తీసుకుంటారో లేదో తెలియదు కానీ మహానుభావుడు నా సెలబ్రిటీ హోదా నిలబెట్టడానికి నా చాలా కేర్ తీసుకున్నాడు పాపం. నిద్రాహారాలు మాని. అండ్ యాక్చువల్గా ఆయనకి ఎప్పుడు గుర్తు వస్తే 2 గంటలకి గుర్తొచ్చినాక లేపేసి ఈ సీన్ ఇలా మార్చాలి, ఈ సీన్ ఇలా మార్చితే బాగుంటుంది అని అలాగా కూడా చాలా సందర్భాలు ఉన్నాయండి. అలా చేంజ్ చేసుకున్నాయి కూడా. చాలా రుణపడి ఉంటాను సార్. అది బయట వాళ్ళు రకరకాలుగా అంటున్నారు, అదేంటి నువ్వు హీరో, నేను సార్ ఏంటి అలా తిట్టేస్తున్నాను సెట్స్లోనే, అందరి ముందు ఆ హైదరాబాద్ నుంచి వచ్చిన టీము వాళ్ళ ముందు తిడితే బాగోదు కదా అని చాలామంది ఉచిత సలహాలు ఇస్తున్నారండి. అది కందకలేని దురద కత్తి పెట్టుకు ఎందుకని అంటున్నాను నేను. ఎందుకంటే ఆయన ఏంటో నాకు తెలుసు, నేనంటో ఆయనకు తెలుసు. అది కరెక్ట్ కాదండి. సినిమా అయితే ఇప్పుడు దాకా తీసిన షెడ్యూల్ అయితే ఇంకా కుమ్మేసింది. అది మీకు టీజర్లోనూ ట్రైలర్స్ మీకు తొందరలోనే రిలీజ్ అవుతాయి, అవి చూడండి అవి. ఎందుకంటే మీ ఇద్దరు ఏంటో మాకు తెలుసు, మధ్యలో మాత్రం మీరు ఏలు పెట్టకండి, ఇదే నేను స్ట్రైట్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఆయన నన్ను చాలా ఇదిగా చూపిస్తున్నాడు, మీ ఏంటో మాకు తెలుసు అంతే. నాకు జీవితాంతం మీకు రుణపడి ఉంటాను సార్ నేను. ఎందుకంటే నన్ను డైలాగ్ డెలివరీ ఎలా చూపించాలి, సినిమాలోని ఎలా చెప్పాలి ఏంటనేది మీరు నాకు చెప్పారు, నాకు తెలుసండి మీరేంటన్నది, బయట వాళ్ళకి అక్కర్లేదండి. ఎందుకంటే మీరు మధ్యలో ఎవరు ఎంతమంది నా నూరు పూసినా ఏం చేసినా నేను నమ్మనండి. అలాగే మీరు గురు శిష్యుల బంధం అండి. మీరు నన్ను కొడతారో తిడతారు, అది ఒక యాజ్ ఏ గురువు మీరు, నేను పట్టించుకోనండి. అంటే కొడతారో తిడతారంటే ఎప్పుడు ఇప్పుడు వచ్చి కొట్టలేదండి, మామూలు చెప్తున్నాను. అదే తిడతారు సహజం అండి, అది మామూలే. కేకులు ఎక్కువ చేస్తే తిట్టరండి ఎవరైనా, ఏ డైరెక్టర్ యాజ్గా తేజ అనే పెద్ద డైరెక్టరే హీరోయిన్ కొట్టలేదా చెప్పండి? అలాగే ఇప్పుడు ఆయన చేయి చేసుకోలేదు, తిట్టాడు మామూలుగా, అదే సరిగ్గా చేయవా నువ్వు ప్రాక్టీస్ అయ్యో నువ్వు ఇప్పుడు దాకానే నువ్వు సరిగ్గా చేయకపోతే ఎలాగా అని అన్నారులేండి ఒక దాంట్లోనే, దానికే కొంచెం ఇదయ్యారు. కానీ హార్ట్ఫుల్గా చెప్తున్నా సార్, నన్ను ఇంత దాకా తీసుకొచ్చినాక మీకు మీ అమ్మగారికి కూడా దండం పెట్టుకుంటానండి. ఎంత మంచి ఆయన్ని మాకు గురువుగా అందించినందుకని మహాతల్లికి నేను చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను సార్. Thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు బాబీ గారికి, ఆ అన్నయ్య అని అంటాను నేను, ఆ అన్న నాకు ఫుల్ సపోర్ట్. ఆయన అదే లక్ష్మణ్ తమ్ముడు నువ్వు అలాగే ఇలాగే నాకు ఎంత చేస్తాడు ఆయన బాబీ గారు కూడా నాకు దేవుడిచ్చిన అన్న అండి. ఆయన మీ అంత అందరూ పెద్ద పెద్దలు అందరూ నాకు పరిచయం అవ్వడం పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానండి. అందరికీ చాలా చాలా thank you. So
Hi everyone. First of all, I am saying to thank you very much, sir, because you giving very best and very unique role for me. I am very happy. I am doing this movie and different role. I think it's very unique role because నేను ఇంతవరకు ఇలాంటి రోలు ఏ సినిమాలో చూడలేదు. ఆ క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో అది దాన్ని బట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Because ఇది నా ఫస్ట్ మూవీ. ఈ ఫస్ట్ మూవీలో నాకు ఇంత మెయిన్ రోల్ ఇచ్చి, లీడ్ రోల్ ఇచ్చి నన్ను ఇంతగా ఎంకరేజ్ చేసినందుకు I'm very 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 thank you sir. You giving for me very better opportunity. I feel very happy for that. I think it's very different movie and one of the very messageable story. I hope you all are likes this movie. Please watch and support.
అందరికీ నమస్కారం. ముందుగా వారేవా జతగాళ్ళు సినిమా తీసినటువంటి మా డైరెక్టర్ గారు, ఆయన జ్యూరీ అవార్డు కూడా వచ్చింది గవర్నమెంట్ ద్వారాగా. అలాంటి మంచి డైరెక్టరు. ఏంటే రెండో సినిమాలో మాకు బాబీ గారి ద్వారాగా ఒక అవకాశాన్ని ఇచ్చారు. మాకు చాలా ఆనందం వేసింది. ఏంటి ఆ షూటింగ్ చూడటం, ఆయన యొక్క పద్ధతి అన్నీ కూడా మాకు బాగా నచ్చినాయి. ఆయనతో ఇంకా చేయాలి, ముందు ముందు తీసే సినిమాలన్నీ కూడా మంచి పేరు రావాలి అని ఇప్పుడు రెండో సినిమాలో రెండో షెడ్యూల్లో మేము ఉండటం జరిగింది. డైలాగులో ఏంటి అన్నీ కూడా ఆయన దగ్గరుండి మా అందరికీ కూడా చెప్పటం, మాతో కలిసిమెలిసి ఒక డైరెక్టర్గా కాకుండా ఒక కళాకారుడిగానే మాతో కలిసిపోయి మాకు చిన్న చిన్న సూచనలు చెప్పడం జరిగింది. ఈ సినిమా చూసిన తర్వాత మీరు అందరూ కూడా సత్య సలాది గారు అంటే ఏంటి అనేది మీకు కూడా తెలుస్తుంది. మేము కోరుకునేది ఏంటంటే ఇలాంటి మంచి డైరెక్టర్కి సపోర్ట్ కావాలి. మనందరం కూడా మంచి సపోర్ట్ ఇచ్చి, ఏంటే ఆయన వర్త్ గవర్నమెంట్ ఎప్పుడో ఇచ్చింది ఆయనకి ఒక అవార్డు, మన ద్వారాగా కూడా సినిమా చూసి అందరూ కూడా దీన్ని ప్రోత్సహిస్తారని, అలాగే ఇందులో మా హీరో అయినటువంటి లక్ష్మణ్ గారు కూడా చాలా బాగా చేశారు.
లక్ష్మణ్.
చాలా కష్టంగా బొంబాయి నుంచి హీరోయిన్ వచ్చారు. అందరూ కూడా కష్టపడి బాబీ గారు వీళ్ళు కూడా ఇందులో ఉన్నారు. మీరందరూ కూడా దీన్ని మంచి మనసుతో సినిమాని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా డైరెక్టర్, యంగ్ డైరెక్టర్ అండి సలా సత్య గారికి, అలాగే మా హీరో లక్ష్మణ్ గారికి, ఈ పక్కన మమ్మల్ని మేము కూర్చున్నామంటే వాళ్ళతో ఎంతో ఏమాత్రం ఈగో లేదు కాబట్టి ఇలా కూర్చోబెట్టారు. కాబట్టి మమ్మల్ని పరిచయం చేసింది మా బాబీ గారు. బాబీ గారు నేను ఒక 40 సంవత్సరాల క్రితం నాటకాలు వేసుకున్నాను. నేను రైల్వేలో చేసి రిటైర్ అయ్యాను. అయినా నేను నాటకాలు కానీ కళామ తల్లి కానీ వదలలేదు. అప్పటి నుంచి అలా పట్టుకుంటూ ఆ కళామ తల్లి సేవ చేసుకుంటూ చిన్న చిన్న షార్ట్ ఫిలిం, ఇట్లు మీ నాన్న రిటైర్డ్ రాఘవరావు ఆ షార్ట్ ఫిలిం తీసి ఎంతో పాపులర్ అయ్యాను. ఎందుకంటే నా పేరు కూడా రాఘవరావు అని మాట్లాడుతున్నారు కాబట్టి ఆ సినిమాకి ఎంత డెవలప్ అయిందో మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇలాంటి డైరెక్టర్ గారు ఫస్ట్ సినిమా చూశాను, చూసి ఏంటి అంత ఇలా యాక్ట్ చేసేస్తున్నారు ఏంటంటే ఆ ఎస్ఎస్ ఫిలిం అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్నారంటండి.
ఫిలిం అకాడమీ.
అంత అద్భుతంగా ఉందన్నమాట అండి. మనకి యాక్షన్ రాకపోయినా ఆయన నేర్పించి ఒక హీరోని కానీ ఒక విలన్ కానీ క్యారెక్టర్స్ కానీ ప్రతి క్యారెక్టర్ని ఇన్వాల్వ్ చేసేసి, ఎందుకంటే ఆయన చూసి ముందు భయపడ్డాం. అక్కడ ఆడిషన్కి వెళ్ళినప్పుడు మన చిన్న బిట్ తీశారండి. తీస్తా మైక్ పట్టుకుని అంతమందిని ఒక 100-200 మందిలో గ్యాదర్ చేసేసి అక్కడ కంట్రోల్ చేస్తూ ఉంటే అయ్యి బాబు ఇలాగ ఉండాలి డైరెక్టర్ అంటే అని భయపడ్డాను. నేను కూడా ఫస్ట్ చిన్న చిన్న డైలాగ్ ఇచ్చారు నాకు, ఆ డైలాగ్ కూడా భయపడ్డాం. కానీ ఆయన ఏం పర్లేదు అని ఆయన ఒక శాంతం చూసి నేను కూడా చాలా సంతోషించాను. కాబట్టి మన ఈ సినిమా చాలా డెవలప్ అవ్వాలని, ఆయనకి ఎంతో పేరు తీసుకురావాలని, హీరో గారికి ఇంకా పేరు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఎస్ఎస్సి ఫిల్మ్ అకాడమీ సత్య సలాది గారు ఆధ్వర్యంలోని పోస్ట్ మ్యాన్ క్యారెక్టర్ చేస్తున్నాను. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Bharathi. Betting gang care of Kakinada మూవీకి this is my first picture అండి. అసిస్టెంట్ డైరెక్టర్ని. ఈ అవకాశం ఇచ్చిన సత్య సలాది గారు, నేను లైఫ్ లాంగ్ ఆయనకి రుణపడి ఉంటాను నేను. అండ్ ఈ సినిమా అనేది చాలా మోటివేషన్ అండి, మోటివేషన్ పిక్చర్. ఒక ఫ్యామిలీ అంతా కూడా చూడవలసిన సినిమా అండి ఇది. మెయిన్ కాలేజ్ యువత ఏ విధంగా చెడిపోతున్నారు అనే దాని మీద, బెట్టింగ్ వేసి వాళ్ళు ఏ విధంగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు అనే దాని మీద ఒక మంచి మెసేజ్ అండి ఇది. ఖచ్చితంగా అందరూ చూడదగ్గ సినిమా అండి ఇది. అండ్ ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి నేను thank you అండి. అండ్ టీం మెంబర్ అందరూ కూడా సినిమాలో చాలా బాగా యాక్టింగ్ చేశారండి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ సినిమాని విజయవంతం చేయాలని, మా టీం మెంబర్ని అందరినీ కూడా మీరు గెలిపించాలి. మా ఈ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేయాలండి. Thank you అండి. Thank you very much.
నమస్కారం అండి. నా పేరు Shivashankar. Betting gang care of Kakinada ఈ మూవీలో నాకు ఆడిషన్ జరుగుతుంటే నాకు అవకాశం వచ్చింది, సెలెక్ట్ అయ్యానండి. అయితే సత్య సార్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం. ఎస్ఎస్ ఫిల్మ్స్ అకాడమీ ఇది రెండో సినిమా. యాక్చువల్గా ఫస్ట్ సినిమా వారేవా జతగాళ్ళు తీశారు, అది కూడా చక్కగా ఆడింది. అలాగే ఇప్పుడు యూత్ గురించి betting gang care of Kakinada అనే సబ్జెక్ట్ని హీరో లక్ష్మణ్తో కలిపి స్థానిక కళాకారులతో చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈయన ఈ సినిమాని ప్రారంభించడం జరిగింది. ఆ పరిచయంలో సత్య గారు నాకు బాగా సుపరిచితులై దీనికి మంచి ఆర్టిస్టులు మన వాళ్ళు కావాలండి, లోకల్ పీపుల్ని మనం ఎంకరేజ్ చేద్దాం, లోకల్ ఆర్టిస్టులతోటి మనం సినిమా తీద్దాం, బయట వాళ్ళకన్నా మనకి లోకల్ వాళ్ళకే ఎక్కువ దీన్ని ఎస్ఎస్ ఫిల్మ్ అకాడమీ ప్రోత్సహిస్తుందనే ఆయన ఆలోచన చెప్పడంతో నేను స్థానిక కళాకారులు మా వాళ్ళను నాటకాల్లో అనేక ప్రోగ్రామ్స్ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి సత్య గారికి పరిచయం చేశాను. అదేవిధంగా సత్య గారు కూడా వాళ్ళని చక్కగా ఉపయోగించుకుని ఈ సినిమాలో స్థానికుల కింద ఆ సినిమా చింతపల్లి గ్రామస్తులు రోల్ ఉంది, ఆ రోల్లో అందరినీ కూడా ఇంక్లూడ్ చేసి మా అందరితో కూడా చక్కగా నటింపజేసాడు. ఆయన చాలా ఓపికగా, సినిమా డైరెక్షన్ అంటే మాటలు కాదు, చాలా కోపతాపాలకి అన్నీ అవకాశం ఉంటుంది. అలాంటిది ఆయన ఓర్పుగా మా అందరిని కూడా ఎంకరేజ్ చేస్తూ ఇంకా బాగుంది, ఇంకా చేయండి, ఇంకా చేయండి అని మాలో ఉన్న ఈ నటనని కొద్దిగా పైకి తీసి మాతో నటింపజేశారు. ఈ సినిమా తప్పకుండా సక్సెస్ఫుల్ అవుద్ది. ఎందుకంటే ప్రజెంట్ బర్నింగ్ ప్రాబ్లం ఇది, betting gang care of Kakinada అంటే ఇప్పుడు యూత్ ఎలా చెడిపోతున్నారని దాని మీద ఈయన బాగా కసరత్తు చేసి మంచి కథని తయారు చేయడం జరిగింది. ఇది దిగ్విజయంగా 2 షెడ్యూల్ అయిపోయింది, ఇంకా ఆఖరి షెడ్యూల్ ఉంది, అది కూడా పూర్తయిన తర్వాత మీ అందరి ముందుకు సినిమా విజయవంతంగా రిలీజ్ అవుతుందని నేను ఆశపడుతున్నాను. Thank you very much.
Me Varevva Jathagallu cinema director Satya Saladi. నా రెండవ cinema betting gang care of Kakinada మీ అందరికీ తెలుసు. రెండు షెడ్యూల్ వరకు మేము దిగ్విజయంగా షూటింగ్ పూర్తి చేసుకున్నాం. మూడో షెడ్యూల్ కోసం ఆడిషన్స్ తొందరలోనే కండక్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మేము అనౌన్స్మెంట్ కూడా చేసాం. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, ఫొటోస్ పెడుతున్నారు. అతి త్వరలోనే మూడో షెడ్యూల్ కూడా మరికొంతమంది ఆర్టిస్టులను సెలెక్ట్ చేసుకుని ఆ పాత్రలకు ట్రైనింగ్ ఇచ్చుకుని, అవసరమైతే మా ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసుకుని ట్రైనింగ్ ఇచ్చి, మా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయిన మా స్టూడెంట్స్కి 100% అవకాశాలు ఇస్తూ జతగాళ్ళు సినిమా నుంచి ఇప్పటి వరకు కూడా మేము కొనసాగుతూ ఉన్నామండి. మరి ఈ అవకాశాన్ని కూడా మరి కొంతమంది లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉపయోగించుకోండి. మేము తొందరలోనే మూడో షెడ్యూల్కి వెళ్తున్నాం. ఆ మూడో షెడ్యూల్లో చాలామంది ఆర్టిస్టులు అవసరం అవుతున్నారు. హీరో గారు చెప్పినట్టుగా బాబీ గారు ఇలాంటి పెద్దలందరూ కూడా మాట్లాడారు, వెల్ విషర్స్ అందరూ కూడా. అందరికీ నేను ఖచ్చితంగా రుణపడి ఉంటానండి, ఇంత సపోర్ట్ చేస్తున్నారు అందరూ కూడా. సో మన హీరో గారు అన్నట్టు యాక్చువల్గా ఏదో కొడతారు తిడతారు అనేది సెట్లో కామన్ అండి. అది ఇప్పుడు షూటింగ్ వేరండి, ఒక పెళ్లి ఫంక్షన్ వేరండి. పెళ్లి ఫంక్షన్కి వెళుతులోకి అందరూ మర్యాదపూర్వకంగా పలకరించుకునేది ఉంటుంది. షూటింగ్ అనేది ఆ సీన్ రావడానికి ఏదైనా చేస్తామండి. నేనే కాదు, ఒక డైరెక్టర్గా యాక్చువల్గా ఆర్జీవి గారు కానివ్వండి, రాజమౌళి గారు కానివ్వండి, లేకపోతే తేజ గారు కానివ్వండి, ఎవరైనా సరే ఆ సీన్ రావడానికి ఫస్ట్ బతిమలాడుతామండి. మీరు బయట ఏదంటే కావచ్చు, మీరు బయట పొలిటీషియన్ అవ్వచ్చు, లేకపోతే యాక్చువల్గా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, లేకపోతే యాక్చువల్గా రియల్గా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మా సినిమాలో పనిచేశారు. డిఎస్పీ గారు, ఏ సూర్యనారాయణ గారు, యాక్చువల్గా వీళ్ళ డాడీ పెట్టా మణిరాజు గారు, వీళ్ళందరూ ఎస్పీ రోల్, వీళ్ళందరూ రియల్గా పోలీస్ డిపార్ట్మెంట్. కానీ ఇక్కడ సీన్ దగ్గరికి వచ్చేలోకి డైరెక్టర్ ఏం కావాలో అది తెచ్చుకోవడానికి మేము బతిమలాడుకుంటాం, బుజ్జగిస్తాం, అవసరమైతే కోప్పడతాం, అవసరమైతే కొడతాం, తిడతాం. ఇవన్నీ షూటింగ్లో కామన్ అండి. ఈ కొత్తగా వచ్చే వాళ్ళకి పాపం కొంచెం ఇబ్బంది కలిగితే కలగచ్చు, కానీ యాక్చువల్గా మా వరకు అయితే మేమంతా కూడా టీం బాగానే ఉన్నాం. హీరో గారికి నాకు రిలేషన్ ఇంచుమించు ఒక 4 years నుంచి రిలేషన్ ఉంది. యాక్చువల్గా హీరో గారు కూడా నా ఇన్స్టిట్యూట్లో స్టూడెంట్గా జాయిన్ అయ్యారు, ఎస్ఎస్ ఫిల్మ్స్ అకాడమీ దాంట్లో. ఫస్ట్ ఆయన స్టార్టింగ్ వచ్చారు, నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు. తీసుకుని వారేవా జతగాడు సినిమాలో సెకండ్ హీరోగా నేను ప్రమోట్ చేశాను. అప్పటి నుంచి మా జర్నీ బాగానే ఉంది. సో అవన్నీ పక్కన పెట్టి మా సినిమా బాగా రావడం కోసం మేము ఏదైనా చేస్తాం. మా సినిమా మాత్రం బాగా రావాలి, దానికోసం ఎంతైనా కష్టపడతాం, ఎంతైనా కింద పడతాం, పైకి లేస్తాం, ఏదైనా జరిగిద్ది. కానీ సినిమా సక్సెస్ కోసమే. సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత అన్నీ మీకు పక్కకి పోతే సినిమా సక్సెస్ మాత్రమే నిలబడుద్ది. ఈ సినిమా ఒక KGF రేంజ్లో ప్రతి షాట్ వస్తుందని మా డిఓపి లక్ష్మీనారాయణ గారు కూడా చెప్పారు. మేము కూడా చూసాం. ప్రతి షాట్ కూడా చాలా బాగా కష్టపడ్డారండి. ఎందుకంటే టెక్నీషియన్స్ కానివ్వండి, ఆర్టిస్టులు కానివ్వండి, మా ఇన్స్టిట్యూట్ మా స్టూడెంట్స్ యాక్టర్స్ కానివ్వండి, అందరూ కూడా చాలా ప్రాణం బట్టి పనిచేశారండి. అందరి సపోర్ట్తో నిజంగా ఎటువంటి బాబీ గారు, ఇలా బడుగు శ్రీకాంత్ గారు, ఇటువంటి పెద్దలు వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేశారండి. లోకల్గా ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ సపోర్టు మాకు ఈ betting gang care of Kakinada సినిమాకి రావడం చాలా సంతోషంగా ఉంది. మూడో షెడ్యూల్లో మళ్ళీ కలుద్దాం. అతి త్వరలోనే సినిమా మేము మూడో షెడ్యూల్ అవ్వగానే పోస్ట్ ప్రొడక్షన్ పంపిస్తున్నాం. తొందరలోనే సినిమా టీజర్ మేము రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you so much.